డెబ్బై ఐదు లక్షల రూపాయలతో చేనేత క్లస్టర్ ఏర్పాటు, ప్రతి సమస్యను పరిష్కరిస్తా. గుమ్మలదిబ్బ గ్రీవెన్స్లో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. కోవూరు మండలంలోని గుమ్మలదిబ్బలో డెబ్బై ఐదు లక్షలతో చేనేత క్లస్టర్ ఏర్పాటు చేస్తామని స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గురువారం Gummaladibba B C colony, S T colony, కొత్త కాలనీల్లో ప్రజా విజ్ఞప్తుల స్వీకరణ కార్యక్రమంలో భాగంగా ఆమె పాల్గొన్నారు. ముందుగా అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం సందర్భంగా కాలనీలో మొక్కలు నాటారు. అనంతరం గ్రామంలో ప్రతి ఇంటి వద్దకు వెళ్లి ప్రజల నుండి పలు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. స్థానిక ప్రజలు తెలిపిన సమస్యలను త్వరితగతిన పరిష్కరించేందుకు కృషి చేయాలని సంబంధిత శాఖ అధికారులకు సూచించారు. అనంతరం మాట్లాడుతూ గుమ్మలదిబ్బ కాలనీలో అందరూ కలిసిమెలిసి జీవిస్తున్నారని, మీ అవసరాలను తీర్చేందుకు నేను ఎప్పుడూ ముందుంటానని తెలిపారు. మన ప్రభుత్వంలో పేదలకు ఇళ్ల స్థలాలు, ఇళ్లు కట్టుకునేందుకు అవకాశం కల్పించిందని, ప్రతి ఒక్కరూ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ సంవత్సర కాలంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంక్షేమం, అభివృద్ధి రెండింటినీ సమపాలనలో తీసుకువెళ్తున్నారని తెలిపారు. ఇప్పటి వరకు కోవూరు నియోజకవర్గంలో ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలు అభివృద్ధి పనులు కేటాయించడం జరిగిందని తెలిపారు. ప్రతి ఒక్కరూ సోలార్ పవర్ స్టార్ను ఉపయోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Penna delta chairman Jetti Rajagopal Reddy, T D P మండల అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, కూటమి నాయకులు మల్లారెడ్డి శ్రీనివాసులు రెడ్డి, వెంకటరమణమ్మ తదితరులు పాల్గొన్నారు.
చేపిస్తాంలే మీకు, సరిగ్గా చేపిస్తాం. కోవూరు మండలంలోని గుమ్మళ్ళదిబ్బ కాలనీకి గ్రీవెన్స్కి రావడం జరిగింది. అన్నిటికన్నా ముందుగా ఈరోజు జూన్ ఐదో తేదీ అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం. అందుకు ప్రతి ఒక్కరు కూడా మీ కాలనీలో కూడా చెట్లు వేయాలని చెప్పి మన స్టేట్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తలపెట్టారో అది ఈ కాలనీలో కూడా జరగాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. గుమ్మళ్ళ దిబ్బలో ప్రతి ఇంటి ముందర ఒక చెట్టు వేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ఈరోజు కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు నేను ఇక్కడికి ఎలక్షన్స్కి వచ్చినప్పుడు వీళ్ళందరూ నాతో కలిసి నడిచి పార్టీలకు అతీతంగా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, ఇంకా స్వాభిమానంతో ఉన్న వాళ్ళు ఎంతో మంది నాకు అత్యంత భారీ మెజార్టీ వచ్చి నిన్నటికి సంవత్సరమైన ఎమ్మెల్యే అవడానికి వీళ్ళందరి సహకారం కూడా నాతో ఉండింది. అందుకు ఈ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈ గుమ్మళ్ళ దిబ్బకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే కోవూరు కాన్స్టిట్యున్సీని అత్యధిక మెజారిటీలో ఉన్న ఎస్టీ పాపులేషన్ మనకుంది. అందులో ఈ గుమ్మళ్ళ దిబ్బలో సుమారు పదిహేను వందల గడపలు ఎస్టీ పాపులేషన్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ బీసీలు ఉన్నారు, ఇతర కులాల వాళ్ళు ఉన్నారు, అందరికి కూడా కలిసిమెలిసి ఇక్కడ ఈ కాలనీకి ఒక ప్రత్యేకత ఉంది. వాళ్ళందరికీ ఏం అవసరాలు కావాలో అవన్నీ తీర్చడానికి కూడా ఒక ఎమ్మెల్యేగా నేను ఎప్పుడూ ముందుంటాను. వాళ్ళకి రాబోయే రోజుల్లో ఈ ఎస్టీ పాపులేషన్ కి నిన్ననే మన హౌసింగ్ పీడీ గారు చెప్పడం జరిగింది. ఎస్టీ పాపులేషన్ కి ఇది మొత్తం మన స్టేట్ లో అంతా ఉంది. ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కువ ఎస్టీ పాపులేషన్ ఉన్నారు కాబట్టి ఎస్టీ ఇల్లు గాన ఇందిరమ్మ పాలసీలో అప్పుడు ఇల్లులు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉండి ఆ ఇల్లులు పగిలిపోయి ఉన్నా, లేదు ఎస్టీలకి ఇంటి స్థలాలు లేకపోయినా ఇల్లు కట్టుకోవాలన్నా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ఉమ్మడి ప్రభుత్వమైన ఎన్డీఏ ప్రభుత్వంలో వాళ్ళకి ఒక మంచి అవకాశం ఉంది. వాళ్ళు సచివాలయం సిబ్బంది దగ్గరికి లోకల్ నాయకులతో కలిసి వెళ్ళి వాళ్ళ పేర్లు ఎన్రోల్ చేసుకుంటే వాళ్ళకి ఇళ్ల స్థలాలు కానీ ఇల్లు కానీ అన్ని వస్తాయని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. సచివాలయం సిబ్బంది దగ్గర మీ వాళ్ళని ఒకరిని కూర్చోబెట్టి ఆ సచివాలయం సిబ్బందిని అందరినీ కలిసి ఈ ఊర్లో ఇక్కడ ఒక దగ్గరే కాకుండా ప్రతి దగ్గర పెట్టి వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కలిపియండి.
తప్పకుండా
మీరు ముందు ఎస్టీ ఎస్సీ పాపులేషన్ హౌసెస్ తీసుకొని ముందు మీరు దాన్ని వాళ్ళకి ఇన్స్టాల్ చేసేసేయండి.
మేడం. ఇన్స్టాల్ ఇన్స్టలేషన్ కూడా వాళ్ళ ఇంటి మీద పెట్టుకున్న దానికి స్క్వేర్ ఫీట్ ఒక రూపాయలు లెక్క గవర్నమెంట్ పే చేస్తుంది.
అది చెప్పండి, అది మీరు చెప్పాలి. అది వాళ్ళకి చెప్తే ప్రతి ఒక్కరు పెట్టుకుంటారు.
అలాగే మేడం,
ముందు మీరు గుమ్మళ్ళ దిబ్బలోనే కంప్లీట్ చేయాలని కూడా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
తప్పకుండా తప్పకుండా.